Hi, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. రోజులాగే మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ అయితే పెట్టుకొని తాగేసానండి. తర్వాత టీ పెట్టాను. ఇంకా చట్నీ చేద్దాం కదా టిఫిన్లోకి అని చెప్పి చట్నీ పప్పులు అయితే వేపుతున్నాను.
వేపేసి పక్కనైతే పెట్టానండి, చల్లారినాక మిక్సీకి వేద్దాం కదా అనేసి.
ఇంకా ఈ లోపు జోషికి అయితే లంచ్ బాక్స్ పెట్టాలి కదా, రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి raagiidli వేస్తున్నానండి. ఇంతకు ముందు ఎప్పుడు ట్రై చేయలేదనమాట. నిన్న షాప్కి వెళ్తే అక్కడ కనిపించింది, ఎలా ఉంటాయి చూద్దామని చెప్పి తీసుకొచ్చాను. చట్నీ అయితే మిక్సీ వేసానండి. ఇంకా చట్నీ కోసం అని చెప్పి పోపు అయితే పెట్టాను. మా వాళ్ళు రోజు పల్లీ చట్నీ అడుగుతారండి, ఇంకా అదే చేస్తాను. అది కాక రాగిడ్లీలో పల్లీ చట్నీ అయితేనే బాగుంటుందని చెప్పారు. ఈరోజు మార్నింగ్ కొంచెం లేట్గా లేసానండి, అందుకని చెప్పి కర్రీస్ ఏం చెయ్యట్లేదు. జోషికి లంచ్ బాక్స్లో tomatorice చేద్దామనేసి ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కొంచెం ఫేవరిష్గా హెడేక్గా ఉందండి, అందుకని చెప్పి నేను ఈరోజు ఎక్కువ కర్రీస్ అయితే చెయ్యట్లేదు. ఓన్లీ tomatorice అను టమాటా పచ్చడి చేస్తున్నాను. పిల్లలు ఎవరైనా సరే కర్రీస్ కంటే ఇలా tomatorice, పుదీనా రైస్, ఇలా ఫ్రైడ్ రైస్లు అయితే ఇష్టపడతారు. పిల్లలు ఇష్టపడతారు, ఫాస్ట్గా కూడా అవుతుందండి. నేను ఫ్రైడ్ రైస్లు ఇలా tomatorice కానీ ఏదైనా సరే ఇలా ఫ్రైడ్ రైస్లు చేసినప్పుడు నేను మసాలాలు అనేవి బయటవి యూస్ చేయనండి, ఇంట్లో చేసినవే యూస్ చేస్తాను. సాసులు కూడా యూస్ చేయనండి, న్యాచురల్గానే చేస్తాను. ఎందుకంటే హెల్త్ పాడవకుండా ఉంటుంది కదా అని చెప్పి న్యాచురల్గానే చేస్తాను. రెగ్యులర్గా తినకూడదు కదా, ఎప్పుడన్నా ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు అయితే ఓకే. కానీ raagiidli మీరు కూడా ట్రై చేయండి. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, పెద్ద కాస్ట్ కూడా అవ్వదు. నార్మల్ ఇడ్లీ రవ్వ 30 రూపీస్ ఉంటే ఇది 60 రూపీస్ పడుతుంది అనమాట, డబల్ అవుతుంది. ఇంకా మనం రాగులు తీసుకొని రవ్వలా పట్టించుకుంటే ఇంకా తక్కువ అవుతుంది కదా. రాగి జావ కానీ ఇట్లా raagiidli కానీ ఇలాంటివి తింటే హెల్త్కి మంచిది కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. రాగిడ్లీలో తేడా ఏంటంటే కొంచెం లైట్గా స్మెల్ వస్తుందండి. ఫస్ట్ టైం అయితే అలా వస్తుంది, ఇంకా తర్వాత నుంచి అయితే బాగానే ఉంటుంది. నేను ఇంతకు ముందు బయట చాలాసార్లు తిన్నాను, కానీ ఇంట్లో ప్రిపేర్ చేయడం ఇదే మొదటిసారి అనమాట. ఏం లేదండి, tomatorice చాలా ఈజీ.
నేను 2 టమాటోస్ 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేశాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసి కలిపేసాను. కొంచెం కారం, కొంచెం సాల్ట్ కూడా వేసాను. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకున్నాను. టొమాటో రోటి పచ్చడి చేద్దామని దానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఒక 5 టమాటోస్ అయితే తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. చిన్నగా ఏం కట్ చేయక్కర్లేదండి పచ్చడికి, పెద్దగా కట్ చేస్తే సరిపోతుంది, అవే మగ్గిపోతాయి. రోటి పచ్చళ్ళు అయితే సూపర్ ఉంటాయండి. అందులో టొమాటో రోటి పచ్చడి అంటే అసలు ఇంకా అదిరిపోయిద్ది అనమాట. ఇదిగోండి, ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టొమాటోస్ అయితే వేసేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ వేరనమాట, చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ టొమాటోస్ పుల్లగా ఉంటాయి కదా. కేవలం కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం చింతపండు వేసాను. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు వేసాను, కొంచెం ఉప్పు వేసానండి, రాళ్ళుప్పు. అలాగే దాంట్లో కొంచెం ధనియాలు వేసానండి, కొంచెం జీలకర్ర. ఇవన్నీ వేసి ఒకసారి అయితే స్పూన్తో కలుపుతున్నానండి. ఈరోజు ఓన్లీ చట్నీయే చేస్తున్నానండి. రోజు మామూలుగా అయితే ఒక కర్రీ ఒక పచ్చడి అలా చేస్తాను, లేదా ఒక కర్రీ ఒక ఫ్రై అలా చేస్తాను. చాలా అన్ఈజీగా ఉంది, బాడీ పెయిన్స్ అండి, అందుకే చెయ్యట్లేదు అనమాట. పచ్చళ్ళలో ఎప్పుడైనా సరే కొంచెం కారం ఎక్కువే ఉండాలండి, అందుకే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే కొంతమంది ఎక్కువ కారం తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. నేనైతే మాకు సరిపడా వేసుకున్నాను. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా అనిపించి ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మన వీడియోస్ రాగానే నోటిఫికేషన్ అనేది వస్తుందండి, మీకు చూడడానికి ఈజీ అవుతుంది. రోటి పచ్చడి అంటే మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. రోట్లో పచ్చడి నూరేటప్పుడు నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. నేను అన్నీ ఒకసారే కలిపేసేసాను. అలా వేసుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ తొలకలు తొలకలుగా ఉందండి. ముందు పచ్చిమిర్చి అను చిన్నులపాయలు అవన్నీ వేరు చేసుకొని ఫస్ట్ అవి నూరుకున్న తర్వాత టొమాటోస్ వేసుకుంటే పచ్చడి బాగా అవుతుందండి. కొంతమంది కామెంట్ చేస్తున్నారండి, ఇవన్నీ నార్మల్ రెసిపీసే కదా ఎందుకు షేర్ చేస్తున్నారు అని. రాని వాళ్ళ కోసం షేర్ చేస్తున్నాను, ఇష్టమైన వాళ్ళు మాత్రమే చూడండి. నేను పొగరుగా ఏం సమాధానం చెప్పట్లేదు. నేనేమి ఎవరిని చూడమని బలవంతం ఏం చేయలేదు కదా. అలా కామెంట్ చేస్తే నా సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఒకటి ఉంటుంది కదండి. అది మా ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.